ఏపీలో మనకు మరొక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. వివోఏలకు అండగా ప్రభుత్వం, రెచ్చగొట్టే వ్యాఖ్యలు నమ్మొద్దు. ఏపీజీఈఎఫ్ చైర్మన్ వెంకటరామిరెడ్డి. రాష్ట్రంలో వైఎస్ వైఎస్ఆర్ క్రాంతి పథకం కింద పనిచేస్తున్న గ్రామ సమైక్య సహాయకులను వివోఏలకు ప్రభుత్వం అన్ని వేళ అండగా నిలుస్తుందని, దురుద్దేశంతో రెచ్చగొట్టే వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని A P government employees federation chairman Kakarla Venkataramireddy విజ్ఞప్తి చేశారు.
అప్పుడు అయిపోయినాయి అమ్మా. అమ్మా
ఎన్టీఆర్ కృష్ణా జిల్లాకు చెందిన వివోఏలతో విజయవాడ రాజీవ్ పార్క్లో సమావేశం నిర్వహించారన్నమాట. వివోఏలను గత ప్రభుత్వాలు ఈనాడు పట్టించుకోలేదని, సీఎం జగన్ అధికారంలో వచ్చిన వెంటనే మూడు నెలల్లోనే పాదయాత్రలో ఇచ్చిన హామీ మేరకు జీతం ఎనిమిది వేలకు పెంచడమే కాకుండా క్రమం తప్పకుండా ఇస్తున్నారని చెప్పారు.
అయిపోయినాయి అమ్మా. పోలా
ఈ నేపథ్యంలో ప్రభుత్వం ముఖ్యమంత్రి వ్యతిరేకంగా చిన్న చిన్న అంశాలను సాకుగా చూపి కొందరు వివోఏలను రెచ్చగొట్టి వారిని రోడ్డు మీదకైతే ఈడ్చాలని చూస్తున్నారని, ఎలాంటి కుట్రలకు దూరంగా ఉండాలని కోరారు. ముఖ్యంగా సమస్యలు ప్రస్తావించారు. జీతాలు చెక్కు రూపంలో కాకుండా వారి అకౌంట్లో జమ చేయాలని, మూడేళ్లు పనిచేసిన వారిని తొలగించాలని నిబంధన సవరించి సవరించాలని డిమాండ్ చేశారు. ఈ రెండు అంశాలు ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్లి వీలైనంత త్వరగా పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నామని వెంకటరామిరెడ్డి హామీ ఇచ్చారు.
ఏం పెట్టావే?
దీన్ని ఆసరాగా తీసుకుని కొందరు రాజకీయ దురుద్దేశంతో ప్రేరేపించే ధర్నాలకు నిరసనగా దూరుతున్న అంటే దూరంగా ఉండాలని చెప్పేసి అన్నారన్నమాట.
అయిపోయింది అక్క.
సీఎంగా జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులుగా జీతాల పెంపు ద్వారా లబ్ధి పొందారని, ప్రభుత్వం అమలు చేసిన అనేక సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందుతున్నారని, మంచి చేసిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు చూపాలని హితవు పలికారన్నమాట. సో అందువల్ల ఏంటంటే సో ఈ విధంగా వెంకటరామిరెడ్డి గారు అయితే వీరికైతే హితబోధ చేయడం జరిగింది.
అయిపోయింది.
ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.
ఏంటో.